జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక కథ చెప్పుకుందామా? ఒక అడవిలో ఒక జింక ఉంటుంది. ఆ జింక పేరు కస్తూరి జింక అంటారు. ఒక్కొక్క అంటే ఒక్కొక్కసారి దాని దగ్గర దాని బొడ్డు దగ్గర నుంచి ఒక ద్రవం లాంటిది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అది ఏదో మంచి వాసనగా ఉంటుంది అనమాట. ఉన్నప్పుడు ఈ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది అని ఆ జింక మొత్తం అడవంతా వెతుకుతూ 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 తిరుగుతూ ఉంటుంది. ఆ వెతుకుతూ తిరుగుతూ ఉన్న సమయంలో అడవి లోపలికి అట్లా వెళ్తూ ఉంటుంది కదా. అట్లా వెళ్ళేటప్పుడు ఏదో ఒక పులి దాన్ని చూసి దాన్ని చంపి తినేస్తుంది. అట్లా ఆ ద్రవము, ఆ స్మెల్ తన దగ్గర నుంచే వస్తుంది అని ఆ జింక తెలుసుకోలేకపోతుందనమాట. ఆ తెలుసుకునే ప్రయత్నంలో అంటే బయట తిరుగుతూ తన జీవితాన్ని తను కోల్పోతుంది. మానవుడు కూడా అంటే ఆధ్యాత్మికంగా ఇక్కడ మానవుడు కూడా భగవంతుడు అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని తీర్థయాత్రలు, గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు, నదులలో మునగడము ఇవన్నీ చేస్తుంటారు. కానీ ఇవి కొంతవరకు లాభమే. మనలో ఉన్న జ్ఞానాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి ఇవి పనికి వస్తాయి. కానీ ఎంత తిరిగినా జ్ఞానం రాలేదు, తెలుసుకోలేదు అన్నప్పుడు ఈ తీర్థయాత్రలు కూడా వ్యర్థమే కదా. అందుకని దీనికి ఒక కథ ఉంది. పాండవులు కాలంలో అనమాట. పాండవులు అందరూ అట్లా తీర్థయాత్రలు తిరగాలి అని చెప్పేసి కృష్ణుడు వాళ్ళతోనే ఉంటాడు కదా ఎక్కువగా. మాయా రూపం కాబట్టి శ్రీకృష్ణుడు భగవంతుడు అని వాళ్ళు గుర్తించలేక వాళ్ళు తీర్థయాత్రలకు బయలుదేరేటప్పుడు కృష్ణుని, శ్రీకృష్ణుని సాక్షాత్తు భగవంతుడినే పిలుస్తారనమాట. మనము పుణ్యనదులు అవన్నీ తిరిగి వద్దాం బావా అని పిలుస్తారు. పిలవంగానే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చిన్నగా నవ్వుకొని, వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు నేను భగవంతుణ్ణి, నేనే అన్ని అని అనుకొని, వీళ్ళు వీళ్ళతో నేను వెన్నంటి ఉన్నా కూడా ఈయనే భగవంతుడు అని తెలుసుకోలేకపోతున్నారు అని వీళ్ళ అజ్ఞానానికి శ్రీకృష్ణ పరమాత్మ కొంచెం అలా అనుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడు అంటే శ్రీకృష్ణ భగవానుడు నేను రాను అని చెప్పకుండా ఒక చేదు దోసకాయ తీసుకొని వాళ్ళకి ఇస్తాడు. మీరైతే ఎక్కడెక్కడ ఏ పుణ్యక్షేత్రాల్లో తిరుగుతారో, మీరు ఎక్కడ ఎక్కడ ఏ నదులలో మునకలు వేస్తారో, మీరు తిరిగిన ప్రతి చోట, మీరు మునిగిన ప్రతి చోట ఈ దోసకాయని నా ప్రతిరూపంగా అనుకొని మీరు ముంచండి, తిరిగి తీసుకురండి అని చెప్పి చెప్తారు. వాళ్ళు చక్క అలాగే తీసుకెళ్ళి వాళ్ళు తిరిగిన దగ్గర వాళ్ళు గంగలో మునిగితే గంగలో, ఎక్కడ మునిగితే అక్కడ దాన్ని ముంచి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కాశీ పుణ్యక్షేత్రాలు అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత పూర్వకాలంలో భోజనాలు పెడతారు. ఇప్పుడు కూడా అలాగే పెడుతూ ఉంటారనమాట.
అప్పుడు ఏం చేస్తాడంటే శ్రీకృష్ణ పరమాత్మ, ఈ దోసకాయ ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చింది కదా, ఇది నేను మీకు ఇచ్చేటప్పుడు చేదుగా ఉనింది, మీరు తిరిగి వచ్చిన పుణ్యఫలము దీనికి ఎంతో పుణ్యం వచ్చింటది, దీని చేదు పొయ్యి ఉండాలి ఇప్పటికీ, దీన్ని తీసుకెళ్ళి మీరు వంటకాలలో వాడండి అని చెప్పి చెప్తారు. చెప్పంగానే వాళ్ళు చక్కగా ఈ చేదు దోసకాయ కూడా ఎంతో తీయగా మారిపోయి ఉంటుంది, పుణ్యక్షేత్రాలకు అన్ని తిరిగి వచ్చింది కదా దోసకాయ అని చెప్పి దోసకాయ చట్నీ చేస్తారు. చట్నీ చేయంగానే అందరికీ వడ్డిస్తారు. వడ్డించిన తర్వాత ఆ పరమ చేదుకు ఎవ్వరు తినలేక, ఏంటి బావా ఈ దోసకాయ చేదు తగ్గలేదు అని అని అడుగుతారు. అడగంగానే అప్పుడు పరమాత్ముడు చెప్తారు, మీరే చెప్పారు కదా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వస్తే పుణ్యం లభిస్తుంది, మనలో చెడు పోయి మంచి వస్తుంది అని అన్నారు కదా, మరి ఆ దోసకాయలో దోసకాయని తీసుకెళ్ళి ఎన్ని నదులలో ముంచారు, మరి దాని చేదు పోయి తీయగా రావాలి కదా అని అంటారు. దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. మనలోనే జ్ఞానం పెట్టుకొని ఎక్కడో ఉంది అని పరిగెత్తడము అజ్ఞానం. అలాగే ఈ చేదు దోసకాయలాగే ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా మనలో ఉన్న చెడు గుణాలు అంటే దుర్గుణాలను తొలగించేంత వరకు మనము తీయగా అవ్వలేము, అంటే మధురంగా అవ్వలేము. ఈ దోసకాయలాగానే చేదుగా ఉండాల్సి వస్తుంది. మనలోకి మనం ప్రయాణం చేయాలి, మనలో మనము మునక వేయాలి, అప్పుడే మనము మధురంగా తయారవుతాము. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన. Thank you Sairam.